మూడు రకాల పెసరట్లు ఎలా తయారు చేసుకునే విధానం. ముందుగా పెసరపప్పు రెండు కప్పులు తీసుకున్నాను. ఈ కప్పుతో ఇది బియ్యం కప్పు ఉంటుంది కదా, రైస్ కుక్కర్లో ఉండే కప్పు, ఆ కప్పుతో రెండు రెండు గ్లాసులు పెసరపప్పు తీసుకున్నాను. అందులో కొంచెం రైస్ యాడ్ చేశాను అనమాట. అంటే కొంచెం క్రిస్పీగా రావడానికి రైస్ యాడ్ చేస్తాము. వాటిని వాటిలో కొన్ని వాటిని శుభ్రం చేసుకొని నీట్గా కడిగి దాంట్లో వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. ఎందుకు అంటే నా ఓవర్ నైట్ నానబెట్టడానికి. నైట్ ఓవర్ నైట్ నానబెడితే, అంటే నైట్ నానబెట్టుకొని మార్నింగ్ దోశలు వేసుకుంటే బాగుంటుంది కాబట్టి నైట్ నానబెట్టాను అనమాట. ఓవర్ నైట్ నానబెట్టి నానబెట్టాము. అవి ఉదయానికి ఇట్లా అయిపోతాయి అన్నమాట. ఉబ్బి రైస్ వాటర్ అంతా ఇట్లా అయిపోయినాయి. వాటిని నీట్గా క్లీన్ చేసుకోవాలి. అందులో పచ్చిమిరపకాయ, అల్లం అల్లం వేసుకొని వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట. పచ్చిమిరపకాయ, అల్లం, ఇంకా మనం కరివేపాకు అట్లా కూడా వేసుకోవచ్చు. వీటిని మిక్సీ జార్లో వేసుకొని ఆ మిక్సీలో మనం కట్ చేసి పెట్టుకున్న ముందుగా కట్ చేసి పెట్టుకున్నవి ఏవైతే ఉన్నాయో అల్లం, చిన్నుల్లిపాయలు, సారీ అల్లం, పచ్చిమిరపకాయలు వేసుకొని అందులో మిక్సీ జార్లో వేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకొని దాంట్లో కొన్ని కొంచెం అంత, అంటే ఎక్కువగా కాకుండా సరిపోయేంత వేసుకోవాలి మిక్సీలో ఎక్కువ. అందులో కొంచెం సాల్ట్ వేసుకుంటాము. ఆ సాల్ట్ వేసుకొని మిక్సీ మూత పెట్టుకొని మిక్సీ మెత్తగా చేసుకోవాలన్నమాట. మనం గ్రైండర్లో అయినా వేసుకోవచ్చు, మిక్సీలో అయినా వేసుకోవచ్చు. కానీ ఆ స్ట్రక్చర్ అనేది చాలా మెత్తగా చేసుకుంటాము. ఇట్లా చాలా స్మూత్ పేస్ట్లా అయిపోయింది కదా. ఈ పేస్ట్ని మళ్ళీ ఒక బౌల్లో తీసుకొని బౌల్లో తీసుకున్నాను. ఇదంతా చా బాగా మిక్స్ చేసుకొని ఉప్పు అంతా టేస్ట్కి సరిపోయినంత ఉప్పు ఉందా లేదా అని చెప్పి ఉప్పు అవన్నీ చూసుకోవాలన్నమాట. ఉప్పు అంతా చూసుకొని ఈ పిండిని ఏం చేయాలంటే ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే వెంటనే వేసి వేసిన దానికన్నా ఒక హాఫ్ అన్ అవర్ ఉంటే టేస్ట్ బాగుంటుంది కాబట్టి హాఫ్ అన్ అవర్ తర్వాత ఒక కళాయి పెట్టుకొని ఫస్ట్ నార్మల్ దోశలాగా వేసుకున్నాను నేను. మూడు రకాలు కాబట్టి నార్మల్ దోశ వేసుకున్నాను. ఆ నార్మల్ దోశలో వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. రెండు వైపులా బాగా కాల్చుకోవాలన్నమాట. రెండు వైపులు బాగా కాల్చుకోవాలి. ఇది నార్మల్ దోశ అన్నమాట. నార్మల్ దోశను ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపు తిప్పుకున్నాను. ఇప్పుడు రెండు వైపులు బాగా కాలిపోయింది. అంటే ఇంకొకటి ఆనియన్ అన్నమాట. ఉల్లిపాయలను సన్నగా కట్ చేసుకొని పెసరట్టు మీద ఆనియన్స్ వేసుకుంటాము. ఆనియన్స్ వేసుకొని అట్లా రౌండ్గా ఆనియన్స్ వేసుకొని మళ్ళీ ఆయిల్ ఆయిల్ వేసుకొని ఇది కూడా రెండు వైపులా బాగా కాలి మంచిగా ఉడికి ఉడికేలా చూసుకోవాలన్నమాట. ఆయిల్ కూడా మన ఇష్టం, ఎక్కువ వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చు, తక్కువ వేసుకునే వాళ్ళు. నేను తక్కువగానే వేసాను ఆయిల్, ఎందుకంటే ఆయిల్ ఎక్కువ తీసుకుంటే తీసుకోవడం మంచిది కాదు కాబట్టి. సో నేను ఆయిల్ ఇంకొకటి అదే అది అయిపోయింది కదా, ఇది ఇప్పుడు ఎగ్తో వేసుకుంటున్నాను. ఆనియన్స్ వేసుకున్నాను ఫస్ట్. ఆనియన్స్ వేసుకున్న తర్వాత కొంచెం కారం ఉంటుంది కదా, అంటే కొంచెం టేస్ట్గా ఉంటుందని మసాలా కారం ఏదైతే ఉందో ఆ కారాన్ని నేను ఇట్లా వేసుకున్నాను. ఇది మూడవ దోశ అన్నమాట. దాన్ని కారము ఆనియన్స్ వేసుకున్న తర్వాత దాని మీద ఎగ్ ఉంటుంది కదా, ఆ ఎగ్ని అట్లా చేసుకొని ఎగ్ వేసాను అనమాట. ఆ ఎగ్ దానికి అంతా ఆ దోశకంతా నీట్గా దోశ అంతా కలుపుకో దోశ అంతా చేసుకోవాలన్నమాట. ఈ విధంగా చేసుకొని దాని మీద కొంచెం ఆయిల్ వేసి రెండు వైపులా బాగా కాలనివ్వాలన్నమాట. ఆయిల్ తీసుకొని అట్లా ఆ బ్రష్ ఉంది కదా, అది ఆయిల్ తీసుకొని వేసుకొని రెండు వైపులు కాల్చుకోవాలి నీట్గా. దాని చుట్టూరు ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేసుకొని రెండు వైపులా బాగా కాల్చుకోవాలి.
ఆమ్లెట్ అంటే ఎగ్ వేసాను కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువ యాడ్ చేశాను అనమాట. చూసారా ఎంత బాగా కాలిపోయిందో. దాన్ని రివర్స్ రెండో వైపు తిప్పుకుంటున్నాను. ఆ వైపు కూడా కొంచెం బాగా కాల్చుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. అట్లా హోల్స్ లాగా ఎందుకు పడుతుందంటే ఎగ్ కదా, లోపల కూడా ఉడుకు ఉడుకుతుందని చెప్పేసి అది ఒక చిన్న టిప్పు లాంటిది అనమాట. అట్లా హోల్స్ చేస్తే లోపల కూడా ఉడుకుతుంది. చూసారా ఎంత బాగా కాలిందో. దోశ నేను మళ్ళీ స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. చూడండి చాలా చాలా బాగా కాలింది కదా. ఇది ఎగ్ పెసరట్టు, ఒక పెసరట్టుతో ఎగ్ చేశాను అనమాట. ఈ మూడు రకాల అట్లు మీకు చూపిస్తాను పెసరట్లు. ఇది ఆమ్లెట్ I mean ఎగ్తో చేసిన పెసరట్టు, ఇది ఆనియన్ ఆనియన్తో వేసాను. ఇది వచ్చేసి నార్మల్ ప్లెయిన్ అనమాట. ఈ మూడు ఈ మూడు చాలా బాగా వచ్చింది. ఎగ్ది కూడా బాగా బాయిల్డ్ అయింది. చూసారు కదండి, మీరు కూడా ట్రై.